భగవద్గీతా పారాయణం. గానం వ్యాఖ్యానం శ్రీ మల్లాది శ్రీరామప్రసాద్. ఈ కార్యక్రమ ప్రాయోజకులు ఆర్ష భారతీ వికాస్ పరిషత్, సీతానగరం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. భారతీయ సంస్కృతి వైభవాన్ని, కళలను పరిరక్షిస్తూ ఆర్ష సాహిత్యాన్ని చదివించడం ద్వారా యువత సన్మార్గంలో నడవటానికి ప్రోత్సాహాన్ని అందజేస్తోంది ఆర్ష భారతీ వికాస పరిషత్, సీతానగరం.
శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత ప్రథమాధ్యాయంలో అర్జున విషాద యోగం పదిహేనవ శ్లోకం. పాంచజన్యం హృషీకేశో దేవదత్తం ధనంజయః పౌండ్రం దద్మౌ మహాశంఖం భీమకర్మా వృకోదరః. హృషీకేశ శ్రీకృష్ణుడు పాంచజన్యమును పేరుగల శంఖమును పూరించెను. ధనంజయ అర్జునుడు దేవదత్తం దేవదత్తమను పేరుగల శంఖమును పూరించెను. భీమకర్మ భయంకర కృత్యములను చేయునట్టి వృకోదర భీమసేనుడు పౌండ్రం పౌండ్రమును పేరుగల మహాశంఖం దద్మౌ మహాశంఖాన్ని పూరించెను. శ్రీకృష్ణుడు పాంచజన్యమును అర్జునుడు దేవదత్త శంఖమును పూరించిరి. అరివీర భయంకరుడైన భీముడు పౌండ్రము అను మహాశంఖమును పూరించెను. హృషీకేశ అనే నామంలో అంతరార్థం హృషీకములనగా ఇంద్రియములు, ఈశుడనగా అధిపతి. ఇంద్రియములకు అధిపతిని హృషీకేశుడు అని అంటారు. అంతేగాక హర్ష సుఖ సౌఖ్యయుతమైన ఐశ్వర్య నిధానమును హృషీకేశమని అంటారు. భగవానుడు ఇంద్రియములకు అధీశ్వరుడు మరియు హర్ష సుఖ పరమైశ్వర్యములకు నిధానమైనవాడు కూడా అవడం వల్ల అతనికి హృషీకేశుడు అనే పేరు ఏర్పడింది. పంచజనుడను పేరుగల శంఖరూపధారియగు దైత్యుని సంహరించి భగవానుడు అతని శంఖమును స్వీకరించాడు. అందుచే ఆ శంఖమునకు పాంచజన్యము అనే పేరు కలిగింది.
మరి అర్జునుడికి ధనంజయుడు అనే పేరు ఎలా వచ్చింది? దేవదత్తమును శంఖము అతనికి ఎట్లా లభించింది? రాజసూయాధ్వర సమయమున అర్జునుడు పెక్కుమంది రాజులను జయించి అపార ధనమును తెచ్చియుండెను. ఆ కారణమున అతనికి ధనంజయుడు అనే పేరు కలిగింది. పూర్వము అర్జునుడు నివాత కవచాది దైత్యులతో పోరువేళ ఇంద్రుడు అతనికి దేవదత్తం అనే శంఖాన్నిచ్చాడు. ఆ శంఖధ్వని అతి భయంకరమైనది. ఆ ధ్వనిని విన్న శత్రు సైన్యములు భయముతో గడగడలాడేవి. మరి భీమసేనునకు భీమకర్మ, వృకోదరహ అనే పేర్లు ఎలా వచ్చాయి? అతని పౌండ్రమును శంఖము మహాశంఖమని ఎలా పిలువబడుతోంది? భీమసేనుడు అతి బలశాలి. అతని పనులు చూచిన వారికి విన్నవారికి కూడా మనస్సునందు అత్యంత భయోత్పాతము కలుగుచుండేది. అందుచే అతడు భీమకర్మ అనబడెను. అతని భోజన పరిమాణము మిక్కిలి ఎక్కువగా ఉండడం వల్ల, దానిని జీర్ణించుకుని శక్తిమంతుడు అవడం వల్ల అతడు వృకోదరుడు అనే నామంతో పిలువబడేవాడు. ఇతని పౌండ్రనామ శంఖము కూడా గొప్ప ఆకారము కలిగి చాలా భయంకర శబ్దమును చేయడం వల్ల అది మహాశంఖం అని పిలువబడేది. పాంచజన్యం హృషీకేశో దేవదత్తం ధనంజయః పౌండ్రం దద్మౌ మహాశంఖం భీమకర్మ వృకోదరః.
భగవద్గీతా పారాయణం మీరింతవరకు విన్నారు. గానం వ్యాఖ్యానం శ్రీ మల్లాది శ్రీరామప్రసాద్. నిర్వహణ డాక్టర్ చుండూరు మాణిక్యరావు. పర్యవేక్షణ శ్రీ బి వెంకటేశ్వర్లు. ఈ కార్యక్రమ ప్రాయోజకులు ఆర్ష భారతీ వికాస్ పరిషత్, సీతానగరం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. వివరాలకు సెల్ నంబర్ తొమ్మిది మూడు తొమ్మిది ఏడు ఎనిమిది ఏడు నాలుగు ఏడు ఏడు ఏడు. మరొక సెల్ నంబర్ తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది ఒకటి ఏడు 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 ఒకటి నాలుగు. భగవద్గీత పారాయణం రేపు ఉదయం ఇదే సమయానికి వినవచ్చు.
కార్యక్రమంలో ఇప్పుడు.